సభ అధ్యక్షులు, భగత్ సింగ్ కమిటీ అధ్యక్షులు కృష్ణన్న గారు మరియు విగ్రహావిష్కరణకు వచ్చినటువంటి జగ్మోహన్ సింగ్ మరియు సిపిఎంఎల్ మాస్లైన్ జాతీయ నాయకులు కేజీఆర్ అన్న గారు మరియు జిల్లా నాయకులు కేజీ రామచంద్రన్న గారు, జిల్లా కార్యదర్శి రామన్న గారు, వేదిక మీద ఉన్న అందరికీ విప్లవాభివందనాలు తెలియజేస్తూ భగత్ సింగ్ విగ్రహావిష్కరణ విగ్రహము పెడతామో లేదో అని అనుకున్నాము. ఈ కళ ఒక 30 సంవత్సరాల నుంచి భగత్ సింగ్ విగ్రహం పెట్టాలి అని మక్తల్లో ఉన్నటువంటి చాలామంది దగ్గర కూడా మాట్లాడింటాము. పెట్టాలి, పెడితేనే బాగుంటుందని మాట్లాడడమే కానీ ఎవరు కూడా ముందుకు రాలేదు. మేము అనుకొని ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో భగత్ సింగ్ పెట్టాలని మా జిల్లా కమిటీ ద్వారా తెలియజేసినాము మా డివిజన్ నుంచి. అంటే మేము అనుకున్నాము నవంబరు డిసెంబరు అనుకున్నాము, ఫిబ్రవరి 2 నుంచి ప్రయత్నం చేస్తూ మార్చి 2 నాడు భూమి పూజ ఓపెన్ చేసినాము. భూమి పూజ ఓపెన్ చేసినప్పుడే అప్పుడే చాలామంది దగ్గర కలిసి మాట్లాడుతుంటే వాళ్ళందరూ కూడా మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు, మీకు మా సహకారం ఉంటుంది అన్నందుకు మాకు సంతోషం అనిపించింది. మామూలు విగ్రహం పెడదాం అనుకున్నాం, కానీ అది వాళ్ళు ఇచ్చిన ఉత్సాహము, వాళ్ళు ఇచ్చిన ప్రేరణ మాకు ఉత్సాహం ఇచ్చి కాంస్య విగ్రహమే పెడదామని మాట్లాడి కాంస్య విగ్రహం కాడికి పోయినాము. దాదాపు 3 నెలలు, 2 నెలలు కాదు 3 నెలలు, ఫిబ్రవరి నుంచి మే 5 వరకు నిరంతరము అసలు మాకైతే మా కృష్ణన్న మా అధ్యక్షులు ఉదయము 5 గంటలు లేపితే రాత్రి 10 గంటలకు పిలిచేవాడు. అసలు అంత విచిత్రం, అసలు నిద్రపోనిచ్చేవాడు కాదు. అసలు జ్వరం వస్తే తానకు కూడా ఆరోగ్యం బాగాలేకుంటే అసలు ట్యాబ్లెట్స్ చేసుకొని మనం ఇది ఎట్లనా సక్సెస్ఫుల్ చేయాలి. తాను సర్ది ఎండలో తిరుగుతుంటే కూడా ఓ ట్యాబ్లెట్స్ చేసుకుందాం అబ్బా నిద్రపోతే ఇబ్బంది అవుతుంది అని ఇట్లా మాట్లాడి ట్యాబ్లెట్స్ చేసుకుని కూడా తాను ముందుకు పోవాలి. తాను ఆరోగ్యం బాగాలేకున్నా మీకు ఆరోగ్యం బాగాలేకున్నా ఇది ఆగిపోతుంది విగ్రహం. ఎట్టి పరిస్థితుల్లో ఏది ఏమైనా కానీ ఈ విగ్రహం పెట్టి తీరాలని మాట్లాడిండు. కానీ అవి చూస్తుంటే ఆయన ఒక్కొక్కసారి కోపం కూడా అయిండు, ఒక్కొక్కసారి బాధ కూడా పడ్డాడు. మేము కూడా బాధపడ్డాము, తాను కూడా బాధపడ్డాడు. కానీ ఎన్ని బాధలైనా ఏది ఏమైనా విగ్రహం మాత్రం పెట్టి తీరాల్సిందే అని మాట్లాడిండు. మేము కూడా అదే అనుకున్నాం, ఎట్టి పరిస్థితిలో విగ్రహం పెట్టి తీరాలనుకున్నాము, దాన్ని తీరాల్సిందే అని మేము ఈరోజు అన్ని బాధలు గాథలు ఎన్ని ఇబ్బందులున్నా ఈరోజు అన్నీ పోయినా అనిపిస్తుంది. బాధలని ఈరోజు సంపూర్ణంగా సంతోషం అనిపిస్తుంది అనేది నాకు అనిపిస్తుంది. ఎందుకంటే భగత్ సింగ్ యువకుడు, భగత్ సింగ్ ఎప్పటికీ యువకుడే. జగ్మోహన్ సింగ్ 75 ఇయర్స్, భగత్ సింగ్ నవ యువకుడు. ఇప్పటికీ 94 సంవత్సరాల ఆయన 23 సంవత్సరాల వయసుగానే ఉన్నాడు. కానీ అల్లుడు మాత్రం 75 సంవత్సరాలు అయింది. అంటే ఎప్పటికీ యువకుడే భగత్ సింగ్. ఆ భగత్ సింగ్ యొక్క త్యాగం గొప్పది. ఎందుకంటే భగత్ సింగ్ సంవత్సరాలు గడుస్తున్నా, తరాలు మారుతున్నా, తరతరాల యువతానికి ఆదర్శంగా నిలిచాడు. కులానికి, మతానికి, జాతులకు, యావత్ భారతదేశ యువతకు ఆత్మీయుడు. కానీ ఆయన ఈరోజు కులం కోసం చాలా మంది పీకలాడతారు. నీ కులము, నా కులము, నా మతము, నీ మతం. భగత్ సింగ్ అట్లా లేదు. కులాలు లేదు, మతాలు లేదు. ఈ దేశంలో ఈ బ్రిటిష్ వాడు వెళ్ళిపోవాలే, ఈ దేశంలో ఉన్నటువంటి మూర్ఖంగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళు వెళ్ళిపోవాలని మాట్లాడినటువంటి విషయం. కాబట్టి ఆయన మాటలతో ఆడుతుంటే మాకు వాళ్ళ దగ్గర పోయిన వాళ్ళందరూ కూడా మీరు తీసుకున్న నిర్ణయం చాలా గొప్ప విషయం అని మాట్లాడినారు. మాకు శత్రువులుగా భావించిన వాళ్ళందరూ కూడా మిత్రులుగా మీరు తీసుకున్న నిర్ణయం చాలా మంచిది అని మాట్లాడినారు. వాళ్ళ దగ్గర సహకారం పోతే మేము తప్పకుండా సాయం చేస్తామని చెప్పిండ్రు. ఎవరిని అడిగితే కాదని లేరు. కొంతమంది ఉండొచ్చు కాదన్న వాళ్ళు, కానీ వాళ్ళ కాలగర్భంలో కలవక తప్పదని నేను చెప్తున్నా. ఎందుకంటే మిత్రులైనా శత్రువులైనా సహకరించినారు. కాబట్టి ఎప్పటికైనా మనము కమ్యూనిస్టు మాట, నోటి మాట ప్రపంచానికి పెరుగుతుంది. ఎవరు ఏమైనా వాళ్ళ సహాయ సహకారాలు మా దృష్టిలో ఉంటుంది. వాళ్ళు సాయం చేసిన వాళ్ళందరూ కూడా మాకు గొప్ప వాళ్ళుగా వాళ్ళని ఎప్పుడు మా మనసులో ఉంటుంది. భగత్ సింగ్ బొమ్మ పోతున్నప్పుడు చూస్తున్నప్పుడు ఆ విగ్రహాన్ని చూసే వాళ్ళకి గుర్తొస్తుంది. మేము సాయం చేసిన వాళ్ళు సంతోషమని ఫీల్ అవుతారు. సాయం చేయని వాళ్ళు మేము బాధపడుతున్నాము, మేము చేయలేదని బాధపడుతున్నారు. ఇది వాస్తవం కూడా. ఎందుకంటే చిన్న వాళ్ళు రూపాయి కాడ నుంచి 10 రూపాయల కాడ నుంచి వేల రూపాయల వరకు మా అధ్యక్షులు గారు చెప్పిండ్రు, వేల రూపాయల వరకు సాయం చేసిండ్రు. వాళ్ళంతా కూడా ఈ యొక్క సభాముఖంగా అందరికీ విప్లవాభివందనలు తెలియజేస్తూ భవిష్యత్ కార్యక్రమానికి మా మన్ననాలు పొంది, మీ మన్ననాలు పొంది మీ యొక్క సహకారం మాకు ఇచ్చినందుకు మీకు అందరికీ సభాముఖంగా విప్లవాభివందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.